చంద్రశేఖర్ గారిని ఈ రోజు వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్నాము. అన్నగారు కండవా వేసి సత్కరించేందుకు తెలియజేస్తాం. అదేవిధంగా ముదురందొడ్డి మాజీ ఎంపీటీసీ సదాశివారెడ్డి వారు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారికి కూడా సాధారణంగా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా వీకోట శివాచార్య గారు కూడా వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం కూడా చేరుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా స్వాగతం తెలుపుతున్నాం. అదేవిధంగా ఎంఎం కుంట నుండి సయ్యద్ సయ్యద్ నగర్ మస్తాన్ గారు కూడా.
సందర్భాలు ఎన్డీఏతో కలిసి ఉండిన, ఏ రోజు ఎన్డీఏతో కలిసి ఉన్నా ఎక్కడ కానీ మత ఘర్షణ లేకుండా, అటు హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రంలో, మరి అదే విధంగా ఓల్డ్ సిటీలో ఎప్పటి నుంచో ఘర్షణలు జరిగితే ఎన్డీఏతో కలిసి ఉండిన రోజు కూడా ఎక్కడ కానీ మత ఘర్షణలు లేకుండా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి సందర్భంగా కూడా తెలి తెలియజేసుకుంటున్నా. ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఇటువంటి చాలా కార్యక్రమాలు ఆ రోజు మైనారిటీకి సంబంధించి చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజు ఒక తప్పుడు ప్రచారం, తప్పుడు సంకేతాన్ని మైనారిటీలకు ఆ యొక్క వర్గాలకు పంపించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏదో ఎన్ఆర్సీ సిఏఏ పైన ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎవరైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నారో వారు గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. గత ఎన్నికలకు ముందు నాకు ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంటు సభ్యులు ఇవ్వండి, నేను కేంద్రంలో మోడీ మెడలు వంచి మీ కార్యక్రమాలు చేస్తానన్నాడు. ఆ రోజు ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు ఇచ్చి రాజ్యసభకు నలుగురినిస్తే ఇరవై ఏడు మంది వాళ్ళకి కావలసినటువంటి మరి పార్లమెంటు సభ్యులను ఇస్తే ఆయన చేసింది ఎన్ఆర్సీకి సిఏఏకి పార్లమెంట్ లో మద్దతు ఇచ్చింది ఆ ఎంపీలు అవునా కాదా గుర్తు చేసుకోమంటా ఉన్నా. అదే ఎంపీలు పక్కనే ఉన్నటువంటి మిథున్ రెడ్డి గాని విజయసాయి రెడ్డి గాని పార్లమెంట్ లో మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు దానిపైన తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు అని అడుగు తెలియజేసుకుంటున్నా. ఆనాడు ప్రతిపక్షంలో నేను కూడా మాజీ శాసనసభ్యుడిగా ఉంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఇదే నియోజకవర్గంలో ఆ రోజు దీనికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు జరిగితే నేను అందుబాటులో లేకపోతే నా భార్య కూడా రోడ్డు పైకి వచ్చి మీకోసం నిలబడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా సిఏఏ నేను ఆ రోజు ఆ నిరసన కార్యక్రమంలో మీతో కలిసి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా, అదే పార్టీలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా ఈ కార్యక్రమాల్లో మీకు సంబంధించి ఎవరైనా వచ్చి పాలు పంచుకున్నారా, ఎవరైనా ఆ కార్యక్రమాల్లో భాగస్వాములైనారా చెప్పమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను ఈ రోజు మేము వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ ముస్లింల యొక్క మనోభావాలకు కానీ ముస్లింలకు ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసిన సందర్భం లేదు. గోద్రా అల్లర్లు జరిగిన నాడు కూడా భారతదేశంలో మొట్టమొదటగా వ్యతిరేకించి నిలబడి పోరాడి ఆనాడు మోడీని కూడా బర్తరఫ్ చేయాలని మాట్లాడిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు ఆ రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజే మైనారిటీలకు సంబంధించి మొట్టమొదటగా మసీదులకు, ఈద్గాలకు, దర్గాలకు ఆ రోజు డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎన్డీఏతో కలిసి ఆ రోజు పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతా ఉన్నాయి. ఆ రోజు ఏదైతే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాకుండా పోతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఢిల్లీ నడిబొడ్డున ధైర్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీని ఎదిరించి నిలబడినటువంటి మొగోడు ఎవడన్నా ఉన్నా అంటే అది కూడా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆనాడే మైనారిటీలకు సంబంధించినటువంటి చాలా సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. ఆనాడే రంజాన్ తోఫా ఇచ్చాం, ఆనాడే దుల్హన్ పథకం ఇచ్చాం, ఆనాడే విదేశీ విద్యకు సంబంధించి మైనారిటీ బిడ్డలు బయట దేశాల్లో చదువుకోవాలంటే వాళ్ళందరికీ కూడా విదేశీ విద్యా పథకాన్ని అమలు చేశాం. ఆనాడే ఏదైతే మైనారిటీ సంబంధించి కార్పొరేషన్ ఉందో దాని నుంచి ఉపాధి అవకాశాలు కల్పించడానికి కార్పొరేషన్ కు డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడే ఈద్గాలకు, మసీదులకు, దర్గాలకు, కబ్రస్థాన్లకు ఆ రోజు డబ్బులు ఇచ్చి డెవలప్ చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడే షాదీ మహల్లకు డబ్బులు ఇచ్చాం. అన్ని రకాలుగా మైనారిటీలకు కావలసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆ గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే ఎన్డీఏతో కలిసి ఉన్న ఆ రోజు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజే మౌజం ఇమాములకు కూడా ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు మౌజం ఇమాములకు డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజే మతానికి సంబంధించినటువంటి విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి రంజాన్ పండుగను మరి రాష్ట్ర పండుగగా కూడా ప్రకటించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అధికారపూర్వకంగా ఆ కార్యక్రమాన్ని కూడా చేశాం. అదే విధంగా అజ్జికి పోతే హజ్ భవన్ కట్టించాం. అజ్జికి పోయే వాళ్ళని కూడా ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజే మైనారిటీల కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చేసిందని చెప్పి సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లిం మైనారిటీ సోదరులు ఉన్నారు. వారందరికీ కొన్ని విషయాలు చెప్పాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది. దాన్ని చెప్పే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలన్నీ కూడా రకరకాలుగా మాట్లాడతాయి. ఈరోజు ఈ ఎన్నికల్లో ఎన్డీఏ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో కలిసి ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీ పడతా ఉన్నారు. చాలా మంది మైనారిటీ సోదరులకు ఒక తప్పుడు ప్రచారం, తప్పుడు సంకేతాలు పంపిస్తా ఉన్నారు. ఈరోజు ఎన్డీఏలో జనసేన, తెలుగుదేశం పార్టీ రెండూ కూడా ప్రాంతీయ పార్టీలు. రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలోతో సహకారం ఉండాలనేటువంటి ఆలోచనతోనే, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఎన్డీఏలో కలిసి పోటీ చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏదైతే ఈ ప్రచారాలు చేస్తున్నారో దానికి సంబంధించి రెండు విషయాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎన్డీఏలో కొత్తగా తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసింది కాదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఎన్డీఏతో కలిసి ఆనాడే పోటీ చేశాం. ఆనాడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే ఆ రోజు ఆ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ గాని ఈ యొక్క మనకు మద్రసా ఉంది. ఆ మద్రసాకు సంబంధించి ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కొడతా ఉంటే కనీసం ఆ కాంపౌండ్ వాళ్ళు కొట్టడానికి, వాళ్ళు కట్టుకోవడానికి ఒక మద్రసాకు సంబంధించి ఉంటే దాంట్లో ఉండేటువంటి గురువుల పైన కూడా ఈ ప్రభుత్వం కేసులు పెడితే ఎంత దౌర్జన్యం ఆ యొక్క మదరసా పైన కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోమంటా ఉన్నా. అదే కాదు, ఇదే పట్టణంలో మనం గతంలో అన్నా క్యాంటీన్ పెట్టాం. కనీసం అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి ఏం ముఖం పెట్టుకొని మనం మళ్ళా ఓట్లేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఈ రోజు నేను నేను.